ఉగాది పండుగను పురస్కరించుకొని పెడన నియోజకవర్గంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కృష్ణప్రసాద్ గెలుపు కోసం ప్రత్యేక పూజలను నిర్వహించారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఉగాది పండుగను పురస్కరించుకొని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గెలుపు కోసం పూజలు, అభిషేకాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను కాగిత కృష్ణప్రసాద్కు అందజేసిన టీడీపీ కార్యకర్తలు, నాయకులు. పెడన నియోజకవర్గం ప్రజలందరికీ క్రోధినామ సంవత్సర సందర్భంగా ప్రజలు, రైతులు సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఉగాది శుభాకాంక్షలు తెలిపిన కాగిత కృష్ణప్రసాద్.
అండి, పెడన నియోజకవర్గ ప్రజలందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో పెడన నియోజకవర్గం అంటే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఎటువంటి సమస్యలు లేకుండా రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా మరి ప్రతి ఒక్కరూ కూడా ఆనందదాయకంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. రానున్నటువంటి రోజుల్లో తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, రైతాంగ సమస్యలు కానివ్వండి, అలాగే తాగునీటి సమస్య కానివ్వండి, మౌలిక సదుపాయాలకు సంబంధించి రోడ్ల విషయాలు కానివ్వండి, ప్రతి ఒక్క అంశాల మీద దృష్టి పెట్టి ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఎలక్షన్ సందర్భంగా మేమందరం కూడా ప్రతి గ్రామంలో కూడా డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి ఏ గ్రామంకి వెళ్ళినా కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రధానంగా చూసినట్టయితే ధరలు పెరిగిపోవటం వల్ల, ఈ ప్రభుత్వం పన్నుల భారం మోపటం వల్ల, కరెంటు ఛార్జీలు కానివ్వండి, బస్ ఛార్జీలు కానివ్వండి, పెట్రోల్ డీజిల్కి సంబంధించి స్టేట్ ట్యాక్సీలు పెంచడం కానివ్వండి, ఇలా అనేక రకాలైన సమస్యలతో ప్రజలందరూ కూడా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ప్రధానంగా అయితే ఈ పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా మంచినీటి సమస్య పూర్తి స్థాయిలో ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఫిల్టర్ బెడ్ రిపేర్ చేయటం కానివ్వండి, ఎక్కడన్నా ట్యాప్లు డ్యామేజ్ అయితే రిపేర్ చేయటం కానివ్వండి, పైప్ లైన్ విషయంలో కానివ్వండి, ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించి పనులు చేయకపోవటం వల్ల తీవ్రంగా ఉంది ఈ రోజున తాగునీటి సమస్య అని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రైతులకైతే ఇంతవరకు పంటలకు సంబంధించిన డబ్బులు ఇంతవరకు పడలేదు. ఈ 5 సంవత్సరాల్లో ఏ విధంగా మరి డబ్బులన్నీ కూడా 6 నెలలకు 7 నెలలకు పడటం, అదేవిధంగా సక్రమంగా నీరు అందకపోవటం, అమ్మేటప్పుడు మరి రైతులందరూ కూడా ఇబ్బంది పడటం, ధాన్యాన్ని అమ్ముకునే సందర్భంలో, అదేవిధంగా మరి ఏదైనా తుఫాన్లు కానివ్వండి, వర్షాలు పడినప్పుడు పంట డ్యామేజ్ అయితే ఇంతవరకు నష్టపరిహారం రైతులకు అందకపోవటం, మరి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఏ విషయాన్నైనా కానీ ఈ ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదు. రైతులందరూ కూడా మోసపోయారు. కాబట్టి ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాగు సాగునీటి సమస్యలు ప్రధానంగా వెలిబుస్తూ ఉన్నారు. అలాగే మరి లింక్ రోడ్లు కానివ్వండి, ఇంటర్నల్గా రోడ్లు కానివ్వండి, ఒక్క రోడ్డు కూడా కొత్త రోడ్డు అయిపోవటం వల్ల ప్రజలందరూ కూడా ఉన్నటువంటి రోడ్లు కూడా పూర్తిగా మరి గుంతలమయమైపోవటం వల్ల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కానీ ప్రధానంగా ఈ సమస్యలు మా దృష్టికి తీసుకురావటం జరుగుతూ ఉంది. రానున్నటువంటి రోజుల్లో తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కలయికతోటి ప్రభుత్వం ఏర్పాటు చేయటం ఖాయం. తప్పకుండా ఏవైతే ఈ ప్రధానమైనటువంటి అంశాలు, సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టి తప్పకుండా ప్రజలకు మేలు చేస్తాను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.